కౌంటర్ ఎన్యుఎస్ ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా మఠంపల్లి రఘునాథపాలెం రోడ్డులో రఘునాథపాలెం వెళ్లే మోడల్ స్కూల్ విద్యార్థులని మఠంపల్లి బ్రిడ్జ్ వద్ద నీరు పొంగి ఉధృతంగా ప్రవహించడంతో విద్యార్థులని తన కారు ఎక్కించుకుని మఠంపల్లి మోడల్ స్కూల్ కి క్షేమంగా తీసుకెళ్లిన జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్.
తీసా బయట వచ్చి తీస్తులే.
Bus R T C bus దానికోసం
ఆర్టీసీ బస్
ఎంఈఓ గారు
ఎందుకు లేట్?
మూడు గంటలకే పంపారు సార్, మెసేజ్ పెట్టాం సార్.
మరి
మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్, మంచిగా ఉండే వాతావరణము.
తీసుకో తీసుకో తీసుకో.
ఆ,
ఆట మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్ మేము బయట.
ఇప్పుడే సడన్గా వచ్చింది.
మరి మేము అలర్ట్ దేనికోసం పంపిస్తామండి?
అంటే ఇది వాతావరణం చూసే పెట్టాం సార్ మెసేజ్ కూడా.
ఆ, సరే, ఇప్పుడు ఎట్లా పంపించాలి? ఎంతమంది మిగిలిపోయింది? ఇంతమంది అయినా లోపల ఎంతమంది?
ఇంతే సార్, ఇంతే సార్. బస్ కోసం మేము ఉన్నాం సార్.
వస్తుంది సార్ వెహికల్ ఎన్సీఎల్ వాళ్ళది.
ఏ వెహికల్? ఎన్సీఎల్ వాళ్ళది మీరు ఇది వీళ్ళకి పంపాలి. అక్కడ మధ్యలో ఆ-
అక్కడ రౌండ్ గ్లాసు తిప్పేసి వస్తారు.
ఆ వీళ్ళది ఇంకొక బస్సు వస్తున్నది.
R T C bus R T C bus
R T C bus ఆయన మొత్తం తిప్పుతాడా? తిప్పలేడు.
ఆర్టీసీ బస్ అన్ని చోట పోలేడు.
అవును, అందుకే.
ఈ వేలో వెళ్తారు మేడం, డైలీ ఇదే వేలో వస్తారు.
బీటీ రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది.
అవును సార్.
వీళ్ళ ఆ బస్సు అక్కడ పంపించండి. ఇప్పుడు వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు కదా.
ఉన్నారు సార్, అవును.
ఆ, ఈ ఆటో పోలేం కాబట్టి ఆ ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఆ, తీసుకువెళ్ళాలి, ఏర్పాటు చేయండి.
నేను ఏమనుకుంటున్నా అంటే అదే వెహికల్ ఎక్కడ.